నమస్కారం, మీరు చూస్తున్నది RUNTV TELUGU. నేనే మీ శాలిని ప్రియ. మన చుట్టూ జరుగుతున్న ముఖ్యమైన వార్తలు, రాజకీయ పరిణామాలు, దేశ విదేశ విశేషాలు, సంచలన సంఘటనలు, క్రీడా విజయాలు అన్నింటినీ మీ ముందుకైతే తెస్తున్నాం. ఇక ఆలస్యం ఎందుకు, మొదలు పెట్టేద్దాం నేటి ముఖ్యాంశాలతో. మదనపల్లెలో ఐశ్వర్య రాజేశ్ సందడి. ప్రఖ్యాత నటి ఐశ్వర్య రాజేశ్ సోమవారం మదనపల్లిలో సందడి చేశారు. చందన షాపింగ్ మాల్ ఓపెనింగ్ కార్యక్రమానికి విచ్చేసిన ఆమెను చూసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. బాలనటుడు రేవంత్ కూడా పాల్గొని పాటలకు నృత్యం చేసి అలరించాడు. పట్టణం మొత్తం స్టార్ ఫీవర్ తో కిక్కిరిసిపోయింది. మదనపల్లెలో అభిమానుల ఉత్సాహం ఊహించని స్థాయికి చేరింది. అనంతపురంలో స్మార్ట్ యూనివర్సిటీ గుర్తింపు. ఆంధ్రప్రదేశ్ కేంద్రీయ విశ్వవిద్యాలయం దేశంలోనే తొలి స్మార్ట్ యూనివర్సిటీగా గుర్తింపు పొందింది. వీసీఎస్ఏ కోరి ఈ విషయాన్ని అయితే ప్రకటించారు. తరగతి గదులు, వసతి గృహాలు అన్ని ఆధునిక సదుపాయాలతో ముస్తాబయ్యాయి. ఇరవై మూడు రాష్ట్రాల విద్యార్థులు ఇక్కడ చదువుతున్నారు. కేంద్ర విద్యాశాఖ మంత్రి వర్చువల్ గా ప్రారంభించబడిన వర్సిటీ భవిష్యత్తు విద్యా కేంద్రంగా మారనుంది. ఓయూలో సీఎం రేవంత్ రెడ్డి హామీలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యార్థుల వసతి గృహాలను ప్రారంభించారు. ఓయూ అభివృద్ధి కోసం మూడు వేల కోట్ల ప్రణాళికకు హామీ ఇచ్చారు. ఓయూ తెలంగాణ ఆత్మ ఆక్స్ఫర్డ్ స్టైల్లో తీర్చిదిద్దుతాం అన్నారు. పోలీస్ ఆంక్షలు లేకుండా సమావేశాలు అనుమతిస్తామని ప్రకటించారు. డిసెంబర్లో మళ్లీ వస్తానంటూ విద్యార్థులకు నమ్మకం ఇచ్చారు. మైసూర్లో బ్లాస్ట్ హత్య కలకలం. కర్ణాటకలోని మైసూర్లో షాకింగ్ ఘటన వెలుగు చూసింది. ప్రియుడు జెలటిన్ స్టిక్ నోట్లో పెట్టి ఇరవై ఏళ్ల మహిళను హత్య చేశాడు. రక్షితగా గుర్తించిన ఆ మహిళ మృతదేహం లాడ్జీలో లభ్యమైంది. సందేహాస్పద పరిస్థితుల్లో ప్రియుడు సిద్ధరాజు పట్టుబడ్డాడు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. తమిళనాడులో డెంగీ విజృంభణ. తమిళనాడులో డెంగీ కేసులు భయానకంగా పెరుగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఏడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కేసులు నమోదు కాగా దేశంలో రెండో స్థానం దక్కింది. పదకొండు నుంచి ముప్పై ఏళ్ల వయసు గల వారిలో ఎక్కువగా వ్యాప్తి కనిపిస్తోంది. ప్రభుత్వం నివేదిక ప్రకారం ఈ ఏడాది పదమూడు మంది మృతి చెందారు. వైద్యులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. భారత ఉత్పత్తులపై అమెరికా అదనపు సుంకాలు. డొనాల్డ్ ట్రంప్ విధించిన అదనపు సుంకాలు భారత్పై అమల్లోకి రానున్నాయి. ఆగస్టు ఇరవై ఏడు ఉదయం నుంచి భారత ఉత్పత్తులపై ప్రభావం చూపనున్నాయి. అమెరికా ప్రభుత్వం ఇప్పటికే ఢిల్లీకి నోటీసులైతే పంపింది. చమురు కొనుగోలు వివాదం కారణమని చెప్పింది. ఈ పరిణామం వాణిజ్య సంబంధాలపై ప్రభావం చూపనుంది. రష్యాలో భారతీయ కార్మికులకు భారీ డిమాండ్. రష్యాలో భారత కార్మికులకు డిమాండ్ భారీగా పెరుగుతోంది. యంత్రాలు, ఎలక్ట్రానిక్స్ రంగాల్లో ఎక్కువ అవకాశాలు లభిస్తున్నాయి. రాయబారి వినయ్ కుమార్ ఈ విషయాన్ని వెల్లడించారు. పారిశ్రామిక కార్మిక లోటు తీర్చడానికి రష్యా పది లక్షల మందిని నియమించనుంది. ఇది భారతీయులకు పెద్ద ఉపాధి అవకాశంగా మారనుంది.
భారత్ ఫిజీ రక్షణ ఒప్పందాలు. భారత్ ఫిజీ రక్షణ సంబంధాలను బలోపేతం కానున్నాయి. ఇరు దేశాలు ఏడు కీలక ఒప్పందాలపై సంతకాలు చేశాయి. ప్రధాని modi పన్నెండు వ్యవసాయ డ్రోన్లను ఫిజీకి అందజేశారు. ఫిజీ ప్రధానమంత్రి మద్దతు ప్రకటించారు. ఇండో పసిఫిక్ ప్రాంతంలో శాంతి కోసం కలిసి పనిచేయాలని నిర్ణయించారు. హైదరాబాద్లో కొత్త హిల్టన్ హోటల్. హిల్టన్ హోటల్స్ హైదరాబాద్లో మరో లగ్జరీ హోటల్ నిర్మించనుంది. హిల్టన్ హైదరాబాద్ గచ్చిబౌలి పేరుతో ఇది అందుబాటులోకి రానుంది. మూడు వందల నాలుగు గదులతో రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి నాటికి ప్రారంభం కానుంది. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ సమీపంలో ఇది నిర్మించబడుతోంది. హైదరాబాద్ వేగంగా అంతర్జాతీయ హబ్గా ఎదుగుతోంది. మీరాబాయి చాను స్వర్ణకాంతి. మీరాబాయి చాను పునరాగమనంలో అదరగొట్టేసింది. కామన్వెల్త్ ఛాంపియన్షిప్లో స్వర్ణం గెలుచుకుంది. నూట తొంభై మూడు కిలోలు ఎత్తి ఛాంపియన్షిప్ రికార్డు సృష్టించింది. ఒక సంవత్సరం తర్వాత బరిలోకి దిగి గోల్డ్ కొట్టింది. భారత క్రీడా ప్రపంచానికి గర్వకారణంగా నిలిచింది. ఇవే నేటి ముఖ్య వార్తలు. మీరు చూస్తున్నది RUNTV TELUGU. నేనే మీ శాలిని ప్రియ. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.